నిన్న ఢిల్లీ versus Lucknow Super Giants match చూశారు కదా. లక్నో పెట్టిన రెండు వందల పది పరుగుల టార్గెట్ను ఫినిష్ చేయడం కోసం బరిలోకి దిగిన ఢిల్లీ అనూహ్యంగా అరవై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. ఆఖరి పెద్ద బ్యాటర్ అయిన ఫాఫ్ డుప్లెసీ కూడా అవుట్ అయిపోవడంతో ఢిల్లీ కంటూ ఏం మిగలలేదిక. ట్రిస్టన్ స్టబ్స్ ఆదుకునే ప్రయత్నం చేసినా అది కూడా కాకపోవడంతో ఇక ఢిల్లీ సీన్ అయిపోయిందనే అనుకున్నారంతా. ఆ టైంలో దిగాడు అశుతోష్ శర్మ. ఐపీఎల్ను బాగా ఫాలో అయ్యే వాళ్లకు అశుతోష్ శర్మ లాస్ట్ ఐపీఎల్లో సృష్టించిన విధ్వంసాలు గుర్తుండే ఉంటాయి. పంజాబ్ తరపున ఆడుతూ అప్పటి మరో పంజాబ్ ప్లేయర్ అయిన శశాంక్ సింగ్తో కలిసి పంజాబ్కు అనూహ్య విజయాలు అందించేవాడు చివర్లో అశుతోష్ శర్మ. ముంబై మీద ఇరవై ఎనిమిది బాల్స్లోనే అరవై ఒక్క పరుగులు బాది అతిపెద్ద విజయం అందించడం కానీ, సన్ రైజర్స్ లాంటి స్ట్రాంగ్ టీం మీద చివర్లో పదిహేను బాల్స్లోనే ముప్పై మూడు పరుగులు కొట్టి గెలిపించడం కానీ ఎవ్వరూ మర్చిపోలేరు. అలాంటి అశుతోష్ ఈ ఏడాది ఢిల్లీకి మారాడు. ఆక్షన్లో తనను కొనుక్కున్న డీసీ జట్టు నమ్మకాన్ని నిలబెట్టేలా చితక్కొట్టి పారేశాడు అశుతోష్ నిన్న. అసలు ఏమాత్రం హోప్ లేని చోట ముప్పై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలవడమే కాకుండా వికెట్ తేడాతో సంచలన విజయాన్ని సాధించేలా చేశాడు. మొదటి ఇరవై బాల్స్లో కేవలం ఇరవై పరుగులు మాత్రమే చేసిన అశుతోష్ తర్వాత పదకొండు బాల్స్లో మాత్రం నలభై ఆరు పరుగులు చేసి తన సత్తా ఏంటో చాటాడు. మధ్యప్రదేశ్కి చెందిన ఇరవై ఆరేళ్ల ఈ కుర్ర ఫినిషర్ శిఖర్ ధావన్ ఫైండింగ్ అని చెప్పాలి. రెండేళ్ల క్రితం అశుతోష్ ఆడుతున్న మ్యాచ్లు చూసిన ధవన్ ప్రీతి జింతాకు చెప్పి ఆక్షన్లో అశుతోష్ను కొనుగోలు చేసేలా చేశాడట. దగ్గరుండి తనే మెంటార్గా మారి అశుతోష్ను ఐపీఎల్లో నిలదొక్కునేలా చేశాడు గబ్బర్. గతేడాది దాదాపు అన్ని మ్యాచ్ల్లోనూ ఆడించాడు. అదే కృతజ్ఞతను మనసులో పెట్టుకున్నాడు అశుతోష్ శర్మ. టీం మారిపోయినా నిన్న మ్యాచ్ గెలవగానే ధవన్ స్టైల్లో ట్రిబ్యూట్ ఇవ్వడంతో పాటు player of the match award అందుకుని ధావన్కే దాన్ని అంకితమిస్తున్నట్లు ప్రకటించాడు. డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి శిఖర్ ధావన్కు వీడియో కాల్ చేసి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు అశుతోష్. మొత్తానికి ashutosh sharma రూపంలో ఐపీఎల్ ఓ మంచి ఫినిషర్ను ప్రొడ్యూస్ చేయగలిగింది. చూడాలి అశుతోష్ ఫ్యూచర్లో ఏ హైట్స్కు చేరుకుంటాడో.